నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
తీసుకురాకు పోయి నువ్వే. నాకు వచ్చారని నువ్వు చెప్పావు కదా, తీసుకురాపో మరి.
పని రాసిచ్చి తీసుకోలేదు మీరే కదా అదే
అవును, మేము పనికి రాలేదని చెప్తున్నా కదా, నేను తీసుకొస్తా, నువ్వు తీసుకొచ్చుకోపో పోయి.
కాదమ్మా, ఇప్పుడు ఆమె సరే బాగానే ఉంది.
నాకేమవసరం, తీసుకురా. మేము పనికి రాలేదు, మేము చెప్తున్నాము.
ఆమె పూజ అంటే ఆమె సంతకం పెడితే దాంట్లో పూజలు అది మీరైనా కొంచెం చెప్పచ్చు, ఏముంది ఊర్లో మనుషులేగా.
చంద్ర నాగమణి పూజ చేసిన.
ఈశ్వరయ్య, ఈశ్వరయ్య.
ఆయన రాలేదు సార్.
ఇంటి పేరు ఏం పేరు ఆయన?
పల్లిపోయింది.
తండ్రి పేరు? లక్ష్మి.
వాళ్ళ ఆవిడే సార్.
ఇద్దరు కలిసి ఒకటే కాడు.
మన ఫీల్డ్ అసిస్టెంట్ ఏమంటే గ్రామంలో పని పోయే సభ్యులందరూ కొద్దిగా అమౌంట్ వేసేది, పోనోళ్ళకి అందరికీ ఎక్కువ అమౌంట్ వేసి అమ్మాయి తీసుకొని తినేస్తుంది. పోనోళ్ళ పేరు మీద ఎక్కువ బడ్జెట్ చేసుకొని అమ్మాయి స్వాధీనం చేసుకుంటుంది. ఈ అవకాశం ఇచ్చిన మా గ్రామ ప్రజలందరికీ నమస్కారం.
పడతాము. మేము కరువు పనికైతే ఒకసారి కూడా ఎప్పుడు వెళ్ళలేదు. మాకు మాత్రం మస్టర్ పడతానే ఉంది. మాకు తంబేసి డబ్బులు తీసుకున్నాం మొదటమ్మ. మాకు ఎప్పుడైతే డబ్బులు ఇవ్వలేదు. ఏమన్నా అడిగితే ఫీల్డ్ అసిస్టెంట్ అది ఇది అని చెప్తాం సార్. మా ఇష్టం వచ్చింది మేము చేస్తాము, మా ఇష్టం అని చెప్తున్నాం.
ఎవరు?
ఫీల్డ్ అసిస్టెంట్ అదృష్టం.